Hello foodie people, ఈరోజైతే వినాయక చవితి చాలా బాగా చేసుకున్నాం. నిన్న పత్తిర్లు కొన్న కాడి నుంచి పొద్దున్న పూజ అయ్యి అంతా అయ్యేసరికి వర్షంలో తడుస్తూనే ఉన్నాం. అసలు అంత పెద్ద వానలు పడింది. ఫస్ట్ అయితే నేను పిండి ఉక్కిచ్చేసి ఒకేసారి ఉక్కిచ్చాను. పాల తాలికలకి అప్పాలు, పాలకాయలు, కుడుములు, ఎన్న ముద్దలు. అది మేము ఇట్లా చేసేవి అన్న ముద్దలు అంటాం. చిన్న కృష్ణుడు ఎన్న ముద్దలు అలా చేస్తాడు కదా, అందుకనే అవన్నీ చేసేసాను. పూర్ణం, అది బియ్య పూర్ణాలు అంటాం మేమైతేనే, అదొకటి కూడా చేశాను. అవైతే వినాయకుడికి చాలా ఇష్టం అని అవి కూడా చేశాను. ఇవాళ అయితే చాలా వరకు చేశాను. ఎన్ని కరెక్ట్గా 11 రకాలు పెట్టాను. పచ్చి కుడుములు అంటే విఘ్నేశ్వరుడికి చాలా ఇష్టం అంట, అందుకని నేను ముందు పచ్చి కుడుములు చేసి పెట్టేశాను అక్కడ. ఎప్పుడన్నా కానీ మనం అంతా అలంకరించుకున్న తర్వాతే లాస్ట్లో పెడతాం కదా మనం విగ్రహాన్ని. అలా పెట్టేటప్పుడు ఎవరన్నా కానీ ముందు విగ్రహం పెట్టాలి అనుకున్నట్టే పెట్టాలి అనుకున్నప్పుడు అక్కడ పెట్టినప్పుడు ఎమ్మటే ఒక బెల్లం ముక్క కానీ ఏదో ఒకటి పెట్టేసేయండి. అప్పుడు వినాయకుడు అలాగే కూర్చుని ఉంటాడంట. లేకపోతే మనం ఏమి పెట్టకుండా ముందు విగ్రహాన్ని పెట్టేస్తే వినాయకుడు వెళ్ళిపోతాడంట. అది నాకు మా మామ చెప్పేది. కాబట్టి వినాయకుడిని అలా కూర్చోబెట్టగానే చిన్న బెల్లం ముక్క పెట్టేస్తే అట్లా కూర్చుంటాడంట. ఓహో అన్నీ తెస్తున్నారు కదా అనేసి. ఏమో చిన్నప్పుడు విన్నాం కదా, ఇవన్నీ వినటానికి చాలా బాగుంటాయి ఆ విషయాలు అయితేనే. చూడండి, నేనైతే ప్రసాదాలన్నీ పెట్టా. పులిహోర చేశాను, గారెలు చేశాను, పాల తాలికలు చేశాను, కుడుమలు చేశాను, ఎన్న ముద్దలు చేశాను, అప్పాలు, పాలకాయలు, శనగలు, చలివిడి వడపప్పు, పానకం. పానకం అయితే ప్రతిసారి పెడతానులేండి. పానకం అయితే నేను ఎక్కువ, చలివిడి వడపప్పు అయితే ఏ దేవుడికన్నా నేను కంపల్సరీగా పెట్టుకుంటాను. ఇంకా ఇవైతే మారుతాయి కానీ ఈ అన్నీ కూడా దీపపు అదే నాకు అది రాదు, తిరగడం నోరు తిరగట్లేదు. దీప కుడియాలు అవి చాలా బాగా చేస్తాను అయితేనే, అవి కూడా చేశాను. చాలా బాగా జరిగింది. మా అమ్మాయి పాపం అదంతా డెకరేషన్ చేసింది. చాలా టైం పట్టేసింది డెకరేషన్ అంతా అయ్యేసరికి కూడాని. కాబట్టి చాలా బాగా అయ్యింది పూజ అయితేని. మా చెల్లి వాళ్ళు అయితే పొద్దున్నే చేసేసుకున్నారు పూజ. కాబట్టి నాదైతే లేట్ అయిపోయింది. ఎందుకంటే రెండేళ్లలో ప్రసాదాలు చేసి వచ్చేసరికి నాకు పూజ అయ్యేసరికి కొంచెం టైం పట్టేసింది, ఒంటి గంట అలా అయిపోయింది. కానీ మొత్తం అంతా అయితే మా అమ్మాయి రెడీ చేసింది, చాలా బాగా రెడీ చేసింది అన్నీ కూడా, డెకరేషన్ అయితేనే ఏదైనా కానీ. ఒకసారి అయితే ప్రసాదాలన్నీ చూడండి ఎలా చేసుకున్నామో, పూజ విధానం ఎలా చేసుకున్నామో. మాకు కొంచెం పాలవెల్లి కట్టడానికి అయితే కొంచెం ఇబ్బంది అయ్యింది. కిందకు ఉంటుంది దేవుడి మందిరం అదైతేనే, కాబట్టి మేము ఇలాగే కట్టుకుంటాం. ప్రతి సంవత్సరం మాకు కొంచెం రిస్క్ ఇది కట్టేటప్పుడు.
కాబట్టి మా అమ్మాయి ఎలాగైతేనో ట్రై చేసి మొత్తానికి కట్టేసింది. కట్టేసిన తర్వాత అంతా అలంకారం అదే చేసింది. ప్రసాదాలన్నీ చూడండి, 11 రకాలు అయితే నేను పెట్టుకున్నాను ఇవాళ. ఎప్పుడూ అంతే అలాగే పెడతాను. ఒకసారి చూడండి ఎంత బాగున్నాయో ప్రసాదాలన్నీ. అలాగే టేస్ట్ కూడా అలాగే ఉంటాయి, చూపించడానికి అలా చూపిస్తుండడం కాదు, టేస్ట్ కూడా అలాగే ఉంటాయి. మామూలుగా బియ్యపిండి ఒత్తులు అయితే నేను ఎప్పుడు వేస్తూనే ఉంటాను, కుందులు అయితే చేసుకుంటాను. ఇంకో విషయం ఏంటంటే 2 కొబ్బరికాయలు కొట్టాం, 2 కొబ్బరికాయల్లోనే పువ్వులు ఉన్నాయి. అది ఇంకో ఆనందం, చాలా ఆనందంగా ఉంది. బాగా అయితే అయింది వినాయక చవితి అయితేని. నేను చెప్పింది అయితే వినండి, చాలామందికి ఒకవేళ వింటారో లేదో నాకు తెలియదు. విఘ్నేశ్వరుని పెట్టిన ఎమ్మటమెట్టుకు బెల్లం ముక్క పెట్టండి, అక్కడే కూర్చొని ఉంటాడంట వినాయకుడు అయితేనే. ఇది మా ఇంటి వినాయక చవితి పూజ. ఒకసారి చూడండి, అందరూ దండం పెట్టుకోండి. ఓకే, ఈ వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోలు వస్తాయి. Okay, bye.